జేమ్స్ నువ్వా గుడ్లంటే ఇదే రా గుడి తప్పింది కాబట్టి సరిపోయింది వాడివి ఎంత రిస్క్ అయితే తీసుకుంటావు కానీ దేనికోసం శాలరీ తీసుకుంటామో ఆ పని మాత్రం చెయ్యం అరవై ఏళ్ళ క్రితం తప్పిపోయిన మా నాన్న వెతకమని పదేళ్ల క్రితం నేను ఉద్యోగంలో పెట్టుకున్నాను ఆ పని ఏం చేశావు ఏంటండి దాని గురించి టైల్స్ జరుపుతా ఉన్నాయండి ఇప్పుడు ఏదంత అవసరం ఉంటారా సరే ఇప్పుడు నీకు కొత్త బాధ్యత తప్ప చెప్తున్నాను ఏంటి సార్ అదే మా వాడు ఒక అమ్మాయిని ప్రేమించట దాన్ని నువ్వు పట్టుకోవాలి ఎక్కడుందండి కల్లో ప్రేమించట కల్లోనా ఏమండి ఇది ఏమైనా ధర్మంగా ఉందండి అరవై ఏళ్ల క్రితం తప్పిపోయిన మీ ఫాదర్ ని పెట్టుకోమన్నారు ఇప్పుడు కల్లో ఉన్న అమ్మాయిని పెట్టుకోమన్నారు ప్రపంచంలో బతుకున్న అమ్మాయిని పెట్టుకోవచ్చు కానీ కల్లో అమ్మాయి ఎలా పట్టుకుంటావు సార్ ఆ జేమ్స్ బాండ్ ట్రిపుల్ ఫైవ్ అని బోర్డు పెట్టుకోవడం కాదు ఇలాంటి క్రిటికల్ సమస్యని సాల్వ్ చేసినప్పుడే జేమ్స్ బాండ్ అని చెప్పుకోవడానికి వీలుంటుంది ట్రై చేస్ బాండ్ జేమ్స్ బాండ్ కనెక్షన్ కాదు సార్ ఎఫెక్షన్ కనెక్షన్ అసలు ఆ పిల్ల హాస్పిటల్ కి వచ్చింది ఆటోలో సర్లే ఎలా వచ్చింది అంటే ఎందుకు వచ్చింది అని అర్థం ఎందుక అమ్మాయిని కుక్క గడిచింది వీధి కుక్క కాదు మగ కుక్కే కొంపదీసి మా కుక్క కాదు కదా ఇష్క్ ప్లాన్ మీ మమ్మీ కుక్కని గడిచింది ఆ కుక్క ఆ అమ్మాయిని గడిచింది ఆ అమ్మాయి మా వాడిని గడిచింది రైట్ ఇప్పుడు ఈ కుక్క మార్కు నుంచి మా వాణ్ణి రక్షించడం వెళ్ళారా వెరీ సింపుల్ ఓసారి చెవి ఇలా

చూస్తున్నా చూస్తున్నా ఏంటి నువ్వు చూసేది ఈ ముసలిదానికి బాగా ఎక్కువైపోయింది పట్టి ముసలి డబ్బా లెగస్తలేదే మనిష ను మా మనిషి అని ముసలి డబ్బా అంటావా మల్బార్ ఫారెస్ట్ లో తిరిగే ముళ్ళపంది మహా నువ్వును ఈ లడ్డు తింటూ ఉండు బాబు వీళ్ళకి చూపిస్తాను లోపలికినైంది వీళ్ళు మన వాడిని ఏమైనా బెదిరిస్తున్నారా లేకపోతే ఇంట్లో సమానం ఐ ఐఆమ్ బాండ్ జేమ్స్ బాండ్ ట్రిపుల్ ఫైవ్ మన ప్లాన్స్ ఇప్పుడు ఫెయిల్ అవ్వు ఈ పాటికి మన వాళ్ళు వర్క్ స్టార్ట్ చేసే ఉంటారు ఏం స్టార్ట్ చేశారా ఏంటో ఇక్కడ నాకు టెన్షన్ విరిగిపోతుంది నిజంగానే కుట్టిస్తున్నారేమో ఊరుకోండి సార్ వాళ్ళు అసలు సినిమా ఫైటర్లు రియల్ ఫైట్ తక్కువ రీ రికార్డింగ్ ఎక్కువ కూర్చురా వాళ్ళు అలా పారిపోతున్నారు ఒరే కోటేష్ ఈ రౌడీ పంపింది ఎవరరా పోలే మమ్మీ నీ ఫైటింగ్ కెపాసిటీ ఏంటో తెలుసుకుందామని టెస్ట్ చేయడానికి వచ్చారు ఎక్స్క్యూజ్ చేసి ఏడి సార్ మళ్ళీ వస్తే చిల్లీ చికెన్ చేస్తానని చెప్పు అది సరే నేను చెప్పిన పని ఏం చేశావ్ అయ్యిందా లేదా అయ్యట్టుగానే ఉంది నువ్వు లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకో తీసుకోమమ్మీ ఇట్స్ ఆల్ రైట్ ఈ సీన్ లో ఏదో బొక్కున్నట్టుంది సార్ సార్ బొక్కుంది సీన్ లో కదరా నీ బుర్రలో ఇక నుంచి అయినా కొంచెం క్వాలిటీ ఉన్నస్తుంటే పెట్టుకో ఓ నమస్కారం నమస్కారం వణకం గుడ్ మార్నింగ్ ఎవర్రా మీరు చెప్పుకొని చూద్దాం ఆ జెమిని టీవీ ఫజిరా బాబు నేను చెప్పలేను మీరే చెప్పండి వరి వరి ఏం చెప్పానా మనకు తగ్గడే దొరికాడు అది అన్న అన్న ఆ ఇది సికింద్రాబాద్ హైదరాబాద్ అన్న హైదరాబాద్ సికింద్రాబాద్ ఒకటే బాబు మధ్యలో హుస్సేన్ సాగర్ ఒకటే అడ్డా ఉంటది ఓహో వరే వరే నేను చెప్పాను మనకు తగ్గడే దొరికాడు అన్నా దాన్నే ఉంటారన్నా సూర్యుడు

మీకు దండం పెడతానరా నన్ను ఏదించవద్దురా ప్రపంచంలో మీ అంత మేధావులు ఎక్కడా చూడలేదురా అసలు మీ ఏంటి మీ దేవుడు చేసుకున్నాను ఏ ఉద్యోగాలు బాబు చీఫ్ చిన్న చిన్న ఉద్యోగాలు మీకు కావాలంటే రెండు నెలలు మీరు నా దగ్గర అసిస్టెంట్ పనిచేయాలి అసిస్టెంట్

అకౌంట్ ఓపెన్ చేయాలరా అకౌంటా అరే చేతిరాజు నీ సంగతి నాకు తెలుసురా ఆ అమ్మాయి నిన్ను ప్రేమించకుండా ఎలా చెయ్యాలో కూడా నాకు తెలుసురా గుడ్ మార్నింగ్ డార్లింగ్ మేడం గుడ్ మార్నింగ్ చిచి నువ్వా ఓకే ఇంజెక్షన్ తో పోయేదానికి పద్నాలుగు ఇంజెక్షన్లు బొట్టు చుట్టి చేస్తావా నువ్వు అంటే నాకు చాలా ఇరిటేటింగ్ గా ఉంది మేడం మేడం ఏంటి బ్యాంక్ లో అకౌంట్ ఓపెన్ చేయాలి మేడం చేయండి మీ చేతుల మీద అకౌంట్ ఓపెన్ చేస్తే నాకు పది హవాలా కేసులు తగిలి అకౌంట్ తిరిగి ఛాన్స్ ఉంది మేడం సారీ అకౌంట్ ఓపెన్ చేసే పని నాది కాదు ఆఫ్ కోర్స్ ఈ బ్యాంక్ లో క్యాషియర్ అయినా మేనేజర్ అయినా ప్యూ నైనా లవర్ అయినా చిచి అన్ని మీరే ఈ బ్యాంక్ లో అకౌంట్ ఓపెన్ చేయాలంటే అప్లికేషన్ మీద సంపంగి మొగ్గలాంటి మీ వేళ తోటి సంతకం పెట్టించుకోవాలి షట్ అప్ అండ్ గెట్ అవుట్ ది డాగ్ గెట్ అవుట్ ఏంట్రా చెప్పింది ఒకటి జరిగింది ఒకటి మన బ్యాడ్ టైం రా బ్యాడ్ టైం కాదు ఆ గుడ్ టైమే ఆ అమ్మ అయితే చెప్పేమంటావా ఏం చెప్తావ్ నా కల్లో కనిపించే రాణి నువ్వే మైనే పేర్కియా దుల్వా అని చెప్పేస్తారు చెప్పు ఈ విషయం చెప్పా అనుకో అసలే ఇరిటేటింగ్ గా ఉంది బ్యాంకు లోని స్టాఫ్ అందరితో కలిసి పిచ్చ కుట్రీ మేడం అకౌంట్ అకౌంట్ అండి

థ్యాంక్స్ మేడం ఆంధ్ర బ్యాంకు ఆంధ్ర బ్యాంకు మీ బ్యాంకు ని మీరే కాపాడుకున్నారు తిండి ఓహో మేమందరూ ఇంత టెన్షన్ లో ఉంటే నువ్వు నాకు కన్ను కొడతావా నువ్వు అసలు మనిషివేనా మేడం ఎంత మాట్లాడన్నారు మేడం ఒక మనిషిని పట్టుకొని మనిషి అంటారా ఇతను మనిష మనుషుల్లో దేవుడు మేడం ఇతను మీకు కన్ను కొట్టింది పాపం రప్పించడానికి ఎందుకు రప్పించాలి అదేంటి మేడం పైలు విలనికి తగలాలి కదా ఎందుకు తిరగాలి రివాల్వర్ జారిపోవాలి కదా డెకాయిట్లు దొరకాలి కదా వచ్చారు చిల్లులు పట్టా కరెన్సీ నోటైనా చెల్లుతుందేమో కానీ చిరా మార్కులు పడ్డ నోటి చల్లదు ఆమె మనసులో పడ్డ మార్కులు మేడం ఒక ప్రిన్సిపల్తోగమూర్తి అనవసరపు ఆవేదన మీ ఉద్యోగం కాపాడాలని మీకే కన్ను కొట్టడం అతను చేసిన నేరమా తనకున్న చిన్న బ్రెయిన్ ఉపయోగించి మీ బ్యాంకుని కాపాడటమే అతను చేసిన ద్రోహమా ప్రాణాలకి తెగించడం టెకాయిట్లు ఎదించడం అతని పాపమా వద్దురా మళ్ళీ వద్దు బ్రాంతిలో ఉన్న నీళ్లు నా కళ్ళలో ఉన్న నీళ్లు ఎవరికి తెలుసు ఉదాత్తుడి ఉదర ఇలాంటి త్యాగాలు ఏన్నారో ఎన్టీఆర్ ఎప్పుడైనా చేశారా అతని ప్రేమ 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 అతని త్యాగం మీ హార్ట్ అకౌంట్ లో ఓపెన్ చేయండి మేడం ఓపెన్ చేయండి పొంగి పొర్లిపోతోంది వెళ్దామా డాక్టర్ ఎరా నువ్వు ఒక జేమ్స్ వన్ ట్రిపుల్ ఫైవ్ నీకు ఒక గెటప్ నీకంటే చవట నీకు అసిస్టెంట్లు వాళ్ళ ప్రేమ నాశనం చేయండి స్విస్ బ్యాంక్ లో అకౌంట్ ని స్వదేశీ డబ్బుతో పెంచినట్టుగా పెంచారు కాకా హోటల్ లో సింగిల్ టీ సంపాదించడం చేత కాదు కానీ బ్యాంక్ రాబరికి పెద్ద ప్లాన్ అసలు ఏం జరిగిందంటే ఏం జరగాలయ్యా జరగకూడదు జరిగిపోయిన తర్వాత అసలు దీనికి కారణం ఏంటంటే నేను చెప్పే మాట కనుక వీడియో ఉంటే వాళ్ళ పెళ్లి చేసేవాడు పెళ్లి వీడు కొడు లీకేజ్ అయినటువంటి డ్రైనేజ్ కొట్టం లాగా నీ కాలముక్త పంచని నీ కాలముక్త పంచనని అడివిలో అడవిలో లాగా తింటవే తప్ప పనికి పనికి రాడు సర్ మీరు ఇంకోసారి ఛాన్స్ ఇస్తే నేను చేస్తావా ఎవరికి సర్ వీడితో నీకు పోతావు ఇదిగో బాండు ఎక్స్క్యూజ్ మీ బాండ్ జేమ్స్ బాండ్ ఆ ఈ బ్యాండ్కే నోట్ లేదు ఇది బ్యాండ్ ఏదో దోపిడి ఆ అవునండి ఆ మా అబ్బాయి గొంతులో గుచ్చుకున్న గులాబీ ముల్లు మేడం కూల్ డ్రింక్ మీరు ఏ టైంలో ఏం తాగుతారో తెలుసు కాబట్టి తెచ్చాను మేడం షడప్ వెల్కమ్ మేడం అలక వేరే ని లవ్ చేస్తున్నట్టు నడే యు షడప్ ఇప్పుడు ఒక పందెం బాటిల్ మీద మూతని ఓపెనర్ లేకుండా ఓపెన్ చేయాలి లేకుంటే కూల్ డ్రింక్స్ లేవు ఓకే అది కూడా గోడతనే ఓపెన్ చేయాలి ఓకే మూత మూత ఆ ఈ మూతల కక్కుతి ఇప్పుడు వద్దు సార్ కక్కుతంటమంట ఒకట రెండు ఆరు మూతలు అవునండి మామూలు వడ్డి చక్కెరవడ్డి బారు వడ్డి ఈ వడ్డీలోనే కూడా చచ్చిపోతే సార్ అయినా మీరు మింగింది వెన్న ముద్ద కాదు కూల్ డ్రింక్స్ చీసా మూత అని చెయ్యబెట్టుకెళ్ళిన రాదు ఐడియా ఏంటది రాఘు మోత మింగారు కనుక కూల్ డ్రింక్స్ చీసా కూడా మింగిస్తే అయ్యో దగ్గర డాక్టర్ ఉన్నాడా డాక్టర్ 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 మూతో తీయడానికైనా వేయడానికైనా ఒకే ఒక డాక్టర్ ఉన్నాడు ఆల్ ఇన్ ఆల్ డాక్టర్ రామోని అని అతని దగ్గరికి వెళ్ళబోదండి ఏంటండి ఇంజక్షన్ అంటే భయమా అదే అదే లేదు ఈయన మింగిన మూత డాక్టర్ కొట్టేస్తాడేమో నేను భయం ఏమిటో అలా చూస్తున్నారు అతను మీ అబ్బాయి ఆపరేషన్ చేస్తే పర్లేదు ఏం కాదు అబ్బా మీరు చచ్చిపోతే వాళ్ళిద్దరు విడిపోతారు వాళ్ళిద్దరు విడిపోవడానికి మీరు ప్రాణ త్యాగం చేస్తే నచ్చదే లేదండి పైగా మీకు అక్బర్ పేరు వస్తుంది ఇలాంటి మోతలు మిగుతావుని నాకు ముందే తెలుసు కొరిశక ఒకే ఒక సింగల్ అప్ప ఎలాగనే కాపటం ఎలా ఏంది గొంతున అడ్డంగా కోసి మోతని బయటికి తీడేరు నువ్వేం చేస్తావు మాకు నాకు తెలియదు వీని పోయినా పర్వాలేదు కానీ ఆ మూత మాత్రం బయటికి రావాలి please అప్ప నిని జగర్తక కోసి మూత బయటికి తీసి మళ్ళీ జాగ్రత్త కుట్టేస్తా అలాగే నీ ఆపరేషన్ మొదలు పెట్టండి నేను అలా బయటికి వెళ్ళస్తాను ఇక్కడికి నాకు తెలిసిన టైలర్ అక్కడ ఉన్నాడు వాడిని తీసుకొస్తే సూది దారం తీసుకొని టకటకటక మాకు ఎండిపే ఫస్ట్ ఇయర్ లోనే టవైలరింగ్ నేర్పించారు యునో మరి ఆపరేషన్ ధైర్యంగా చేసాయి అమ్మా अरे ఆ కంగారల కడతని ప్రాణం చేస్తారేమోరా ఆ అమ్మాయి చూసావా ఇన్నే కమనిస్తుంది ఇపుడి ఆపరేషన్ నేను చేసాను ఆ అమ్మాయి నమ్మలో చేస్తంది